ఇందాక చెప్పాను, లోకం చండాలంగా చెడిపోయి ఉంది, లోకమేం బాగాలేదు. మనం మంచిగా బతుకుదామన్నా అది బతకని ఎట్లా? మనం ఎంత కట్టడి చేసుకొని కంట్రోల్ అవుదామన్నా ఎటో పక్కన మనల్ని లాగుతానే ఉంది చెరబట్టి. నీళ్ళల్లో బ్రతికే చేప ఒడ్డున తీసుకొస్తే బతికిద్దా చచ్చుద్దా? మనిషి నీళ్ళల్లో తీసుకెళ్తే, ఎందుకంటే మనిషికి నీళ్ళల్లో ఆక్సిజన్ అందదు, చేపకి ఒడ్డున ఆక్సిజన్ అందదు. నీళ్ళల్లో బ్రతుకుతుంది చేప, ఒడ్డుకు తీస్తే చస్తుంది. ఒకవేళ చేపని ఒడ్డుకు తీసినా బతికే ఉందనుకో, అక్కడేదో అసాధారణమైన అద్భుతం ఒకటి జరుగుతుందని అర్థం. Praise the Lord, hallelujah. Right. లోక ఆకర్షణలకు లోనైపోయి పాప ఆకర్షణలకు లోనైపోయే ఈ దేహము వాటిని విసర్జించి పవిత్రతను కలిగి బతకగలుగుతుంది అంటే ఇది దీని శక్తి కాదు, దీన్ని కట్టడి చేస్తున్న అతీత శక్తి ఏదో ఒకటి సరఫరా అవుతుంది, అదే దైవశక్తి. అంత చండాలంగా ఉండేవాడు రా తాగుడు. అసలు వాడు రోడ్లు పక్కన ఈ వాడు బురద గుంటలన్నీ వాడియే, మురి కాలువలన్నీ వాడియే. అమ్మో మహా చండాలుడు రా బాబు, అంత భయంకరుడు, అంత చండాలుడు, ఇంత చక్కగా మారిపోయాడు, ఇది ఎలా సాధ్యం రా అంటే వాడు త్రాగుడు లేకుండా ఉండలేడు, దానికి బానిస అయిపోయాడు. కానీ ఈరోజు దాన్ని వీసుమ ప్రాయముగా, ఒక వెంట్రుక ప్రాయముగా తీసి అవతల కొట్టేసి ప్రశాంతంగా బతుకుతున్నాడు. ఇది ఎలా సాధ్యం? ఇది వాడి శక్తి కాదు, నిజమే వాడి శక్తి కాదు. మరి ఏ శక్తి అంటే అసాధారణ దైవ శక్తి వానిలో పనిచేస్తుంది. ఆమె కోపాన్ని అణుచుకోలేదు, నోరు తెరిస్తే భూత పురాణం చదువుద్ది. ఆమె ఏంట్రా బాబు ఇంత చక్కగా మారిపోయింది, ఇది ఎలా సాధ్యం? లెక్క ప్రకారం ఆమె తత్వం అది కాదు, ఆమె తత్వానికి భిన్నమైన ఒక అసాధారణ జీవితం ఆమె జీవిస్తుంది. ఇది ఎలా సాధ్యము అంటే నిజమే నువ్వు అన్నది కరెక్టే, ఆమెకైతే అది సాధ్యం కాదు, కానీ అసాధారణమైన దైవిక శక్తి ఆమెలో పనిచేస్తుంది గనుక ఆమె కంట్రోల్గా ఉండగలిగింది. మానవుడు తనంతట తాను కంట్రోల్గా ఉండలేడు గనుకనే దేవుడు తన ఆత్మను మనకు అనుగ్రహించి ఆ ఆత్మతో పాటు ఆయన శరీర రక్తాలు మనకిచ్చాడు. ఎందుకో తెలుసా? యేసయ్య చెప్పాడు, నన్ను తినువాడు నా మూలముగా జీవించును అని. నేను తండ్రి మూలముగా జీవించుచున్న ప్రకారం నన్ను తినువాడు నా మూలముగా జీవిస్తాడు. యోహాను సువార్త 6వ అధ్యాయం 53, 4, 5, 6 వచనాలు మీరు చూడగలిగితే అందులో ఈ మ్యాటర్ అంతా ఉంటుంది. నిద్ర వచ్చిన వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్దాం, గట్టిగా చెప్పండి.
మీరు బాగానే ఉన్నారుగా, మీకు నిద్ర వచ్చిందా? స్తోత్రం చెప్పండి అని వినపడితే చాలు, హల్లెలూయా అని. నేను ముందేమన్నాను వినరు, అంత బాగా వింటున్నారు అన్నమాట వాక్యం. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెప్పండి, కాస్త గట్టిగా చెప్పండి. ఏం చెప్తున్నాడు? నన్ను తినువాడు నా మూలముగా జీవిస్తాడు. అన్యజనులకు ఆశ్చర్యం కలిగింది, ఎలా ఉంటున్నావు అసలు నువ్వు? అమ్మో నా వల్ల కాదు, అమ్మో నా వల్ల కాదు, నేనైతే బతకలేను, నేనైతే ఉండలేను, అసలు నువ్వు ఎలా ఉంటున్నావు? అదే ఆశ్చర్యం. ఎలా ఉంటున్నావు అంటే నేను ఉంటున్నది కాదు, నాలో ప్రభు ఉండి నన్ను అలా ఉంచుతున్నాడు. అది ఎలా జరుగుతుంది అంటే వాక్యం చెప్పింది, నన్ను తినువాడు ఆ ప్రభు యొక్క శరీర రక్తాలు తీసుకొనుట ద్వారా మనకు వనగూరే ప్రయోజనం ఏంటంటే ఆయన మనలో నివాసం ఉంటాడు, మనం ఆయనలో ఉండగలుగుతాం. అప్పుడు మాత్రమే మన లోకాన్ని అధిగమించగలుగుతాం, లేకపోతే పడిపోతూ ఉంటాం. కాబట్టి పరిశుద్ధాత్మ అభిషేకం ఎంత ముఖ్యమో, ప్రార్థనా జీవితం, వాక్య ధ్యానం ఎంత ముఖ్యమో, ఈ మూడు వీటితో పాటు ఆయన పరిశుద్ధ శరీర రక్తాల్లో చెయ్యి వేయుట అనేది కూడా అంతే ప్రాముఖ్యం. Praise the Lord. ఇంకా ఏముంది? ఇంకా ఏముంది అంటే ఆ శరీర రక్తాల్లో చెయ్యి వేసేవాడు అంత్య దినమున పునరుత్థానములో తిరిగి లెగుస్తాడు. క్రైస్తవ నిరీక్షణ ఇదే. యేసు ప్రభు నమ్మిన ప్రతి ఒక్కరి నిరీక్షణ ఇదే. ఏంటో తెలుసా? చావు మనకు ముగింపు కాదు. దేవుడు ఇవ్వబోతున్న అద్భుత ప్రపంచానికి చావే ప్రారంభం అన్నమాట. చావు అనే మరణం అనే ద్వారం గుండా అందులోకి ప్రవేశిస్తేనే ఆ తరువాతి లోకాన్ని మనం చూడగలుగుతాం. దానికి మరణం ఒక ద్వారం అంతవరకే, కానీ మరణం మనకు ముగింపు కాదు, కాదు, కాదు. యేసు ప్రభు సిలువలో ప్రాణం పెట్టాడు, చంపేశాం అనుకున్నారు ఆనాటి యూదులు, రోమన్ వారు, రోమ్ వారు అనుకున్నారు. సిలువలో నుండి సాయంత్రం వేళ దించబడ్డాడు, సమాధి చేయబడ్డాడు. సమాధి చేసిన వాళ్ళకి డౌటే, మళ్ళా ఏదో ఒకటి జరుగుతుందని. అందుకని సమాధికి ఒక పెద్ద రాయి అడ్డు పెట్టించి పిలాతు దగ్గరికి వెళ్ళి యూదులు, అయ్యా అతనికి శిష్యులు ఉన్నారు, మరి ఇప్పటిదాకా ఆయన గురించి గొప్పగా ప్రచారాలు చేశారు, మీరు ఆ సమాధిని భద్రంగా కాపలా ఉంచకపోతే అతని శవాన్ని ఎత్తుకొని పోయి యేసు లేచి ఉన్నాడని ప్రచారం చేసి ఇంకా ఆర్భాటం చేసే అవకాశం ఉంది, ఆ శిష్యులు మామూలు కాదు, కాబట్టి ఎవడు కూడా సమాధిని ముట్టకుండునట్లు సమాధికి గవర్నమెంట్ సీలు వేయమని ఆజ్ఞ తెచ్చారు.
పాపం పిలాతు అనుకున్నాడు, ఒరే ఇంకా మీ ఆలోచన మారలేదా, సరే మీ చేతనైంది చేసుకోపోండి అన్నాడు. పిలాతు పంపించాడు. అధికారులను తీసుకొచ్చారు. సమాధి రాయికి సంకెళ్ళు వేసి రోమన్ గవర్నమెంట్ సీల్ వేశారు. ఆ సీల్ తీస్తే ఎవడైనా శిరచ్ఛేదమే, దాన్ని ముట్టడానికి లేదు. రోమన్ అధికారులు ఆజ్ఞలను పక్కా నెరవేరుస్తారు. కొంతమంది సైనికుల్ని కాపలా పెట్టి సమాధికి సంకెళ్ళు వేసి సీల్ వేశారు. ఆ రాయి కూడా అతిపెద్ద రాయి. అనేక మంది కలిసి ఆ సమాధి ద్వారానికి అడ్డు పెట్టినటువంటి రాయి. ఆదివారం ఇంకా చీకటి ఉంది, తెల్లవారులేదు, ఇంకా చీకటిగానే ఉంది. సైనికులు నిద్ర లేకుండా కాపలా కాస్తున్నారు, అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. అంతా నిశ్శబ్దంగా నిర్మానుష్యంగా ఉంది. తెల్లవారుజాము ఒక్కసారిగా మెరుపు మెరిసింది వాళ్ళ ముందు. మెరుపు అంటే ఏదో తళుక్కున మెరిసి అలా వెళ్ళిపోవటం కాదు, ఆ మెరుపు అలానే ఉంది వాళ్ళ ముందు. ఆ అందరి కళ్ళు బైర్ల గమ్మి ఫిట్స్ వచ్చినట్టు పడిపోయారు మొత్తం. ఏం జరిగిందో తెలుసా? దేవదూత ఒకడు వారి ఎదుట నిలిచాడు. ఎందుకు నిలిచాడో తెలుసా? లోపల రారాజు లేచాడు. హల్లెలూయా! మరణం అయిపోయింది. తన పిల్లల పాపముల కొరకు ప్రాయశ్చిత్తంగా ఆయన పవిత్ర రక్తం చిందించాడు, సమాధి చేయబడ్డాడు, వెల చెల్లింది. ఇప్పుడు తిరిగి మహిమ శరీరంతో మళ్ళా లేవబోతున్నాడు. అందుకే ఆయన లేవబోతున్నాడు కనుకనే దూత ముందుగా వచ్చేసి రెడీలో ఉన్నాడు. ఎప్పుడైతే లోపల లేచాడో ఆ సంకెళ్ళు గింకెళ్ళు మొత్తం తెంచి పడేసి ఆ సమాధి రాయిని పక్కకు దొల్లించాడు. దొల్లిస్తే లోపల నుంచి బయటకు వచ్చేసాడు. గడగడ గడగడ వణికి చచ్చారు సైనికులు. ప్రియులారా, చనిపోయిన యేసు చనిపోయి అలాగనే లేడు, పునరుద్ధానంతో తిరిగి లేచాడు. ఆ మాట ప్రభువు చెబుతున్నాడు, నేను ఎలాగైతే లేచానో నా యందు విశ్వాసముంచు వారిని అలాగే నేను లేపుతాను, అంత్యదినమున వారిని లేపుతాను అన్నాడు. అందుకే క్రైస్తవ సమాధుల మీద ఫలానా మరియమ్మ గారు ప్రభువునందు నిద్రించిరి అని ఉంటుంది, కానీ చనిపోయిరి, మరణించిరి, అసలు పోయిరి అని ఉండదు. నిద్రించిరి అని ఉంటుంది. అంటే నిద్రించటం అంటే ఏంటి తెలుసా? చచ్చినోడు లేవడు కానీ నిద్రపోతున్నాడు, తిరిగి లెగుస్తాడని అర్థం. యేసుక్రీస్తు నందు విశ్వాసముంచిన వారికి చావు ముగింపు కాదు, అది నిద్ర.
ముగింపు కాదు, నిద్ర.
యేసు లేచినట్టే తన యందు విశ్వాసముంచిన వారిని ఆయన లేపబోతున్నాడు.
యేసు లేచినట్టే తన యందు విశ్వాసం ఉంచిన వారిని ఆయన లేపబోతున్నాడు.
కాబట్టి ఆ శరీర రక్తాల్లో చేయి వేసిన వాడు అంత్యదినమున లేపబడతాడు అని చెప్పింది వాక్యం. వరుసగా చెప్పుకుందాం. ప్రభు యొక్క శరీర రక్తాల్లో చేయి వేయటం ద్వారా వనగూరే ప్రయోజనం. నంబర్ 1, ఆయన సిలువను జ్ఞాపకం చేసుకోవటమే కాకుండా ఇతరులకు ప్రచురించే అవకాశం మనకు లభిస్తుంది. నంబర్ 2, మనల్ని మనం స్వపరీక్ష చేసుకునే అవకాశం లభిస్తుంది. నంబర్ 3, మనల్ని మనం విమర్శించుకుని ఎదుటివాళ్లలో ఆ తప్పులు ఈ తప్పులు వెతకడం కాకుండా మనల్ని మనమే విమర్శించుకునే అద్భుత అవకాశం లభిస్తుంది. 3. నాలుగవది, ఈ పాపం నిండినటువంటి సమాజంలో వ్యక్తులలో పాప ఆకర్షణలకు లోనయ్యే శరీరంతో మనం ఉన్నాం కనుక ఇది కంట్రోల్ కావటానికి కావలసిన బలము ప్రభు ద్వారా మనకు లభించినట్లు అది తీసుకున్నట ద్వారా యేసు మనలోనికి ప్రవేశిస్తున్నాడు. అది తినువాడు నా మూలముగా జీవిస్తాడు అన్నాడు. ఇక తన మూలం కాదు. ఏది ఇప్పుడు నేనున్నాను, నేను ప్రభు బలలో చేయి వేయకపోతే నా మూలంగా నేను బతకాల్సి వచ్చింది. నా మూలంగా నేను బతకాలంటే పాపమే జరిగిద్ది. అలా కాకుండా నేను ప్రభు మూలంగా బతకాలనుకో అది తీసుకోవాలి. అప్పుడు అసాధారణ జీవితం జీవించగలుగుతాను. లేకపోతే అవుట్, వికెట్ లేస్తుంది, నిలవటం కష్టం. సో నిలిచి ఉండాలి, పర్ఫెక్ట్గా ప్రయాణం సాగాలి అంటే అసాధారణ శక్తి మనలో పనిచేయాలి. సో ప్రభు బల్ల తీసుకోవటం ద్వారా, ప్రభు శరీర రక్తాల్లో చేయి వేయటం ద్వారా ఆ ఛాన్స్ మనకి ఉంది. అంతేకాకుండా అంత్య దినమున నేను వానిని లేపుదును అన్నాడు. ఎన్ని వచ్చినాయి? 5 ప్రయోజనాలు వచ్చినాయా? రైట్. ఆరవది ఏంటో తెలుసా? ప్రభు బల్లలో చెయ్యి వేసినటువంటి వాడికి ఒక లక్కీ ఛాన్స్ ఉంది. ఏంటి ఛాన్స్ అంటే, యేసయ్య చేత తన్నులు తినే ఛాన్స్ ఉంటుంది. అవును, యేసయ్య మనల్ని తంతే మంచిదా, తన్నకపోతే మంచిదా? తెలివిగలలో సరిగ్గా సమాధానం చెప్పండి. తంతేనే మంచిది. లేకపోతే ఎటుపోతాం, ఏమవుతామో తెలియదు. కాబట్టి ఒకవేళ ఆయనను విశ్వసించి ఆయన మార్గంలో నడుస్తూ ఆయన బలలో చేసిన మనం ఎంత చెప్పినా వినకుండా మూర్ఖపు చేష్టలు చేసి పిచ్చి పిచ్చి కథలు పడుతుంటే చెప్తాడు, ఒరే నిన్ను కడిగా, నువ్వు పందివి కాదు. ఎవరివి? నువ్వు పందివి కాదు, మళ్ళా బురదకెళ్ళి చూస్తున్నావు వెధవాయ్, నువ్వు గొర్రె పిల్లవి, గొర్రెలాగా బతుకు. నువ్వు మళ్ళా పంది చేష్టలు చేస్తావేరా? నువ్వు ఇంకా నీలో పందిగాడు సావలేదా? అట్లయితే నేను చంపాల్సి వచ్చింది అని ఫస్ట్ ప్రేమగా చెప్తాడు. వద్దు బేటా, నీకు మంచిది కాదు, వద్దు తల్లి నీకు మంచిది కాదు, వద్దు నాన్న నీకు మంచిది కాదని చాలా ఓర్పు సహించి వహించి చెబుతాడు. తప్పు జరుగుతున్నా పొరపాటు జరుగుతున్నా మనకేం ఏమీ జరగట్లేదు అంటే కొంతమంది అనుకుంటారు, నన్ను అర్థం చేసుకున్నాడు అన్నయ్య ప్రభు, ఓయమ్మో ఓరు తల్లో అర్థం చేసుకున్నాడా, అర్థం చేసుకున్నాడు అన్నయ్య. మనుషులు ఏమనుకుంటే నాకే, మనుషులందరూ నేను తప్పు చేస్తున్నానని అని అంటున్నారు, మరి తప్పు చేస్తే నాకేమన్నా కావాలిగా, మరి నాయన ప్రభు అర్థం చేసుకుని నాకేం కానీ ఎట్లా అంటే రాసి ఇచ్చాడు సర్టిఫికెట్ అమ్మకే. చేసుకోమ్మా, బాగా చేసుకో, ఏం కాదులే చేసుకో, అర్థం చేసుకున్నాలే అని రాసి ఇచ్చాడు. రాసిచ్చాడా? నరాలు తీస్తాడు. ఏం ప్రేమ కలిగి ఏ చిన్నది మార్చుకుంటుందిలే, ఏదో పిల్ల చేష్టలు చేస్తుంది, ఆ శరీర తత్వాన్ని బట్టి దిద్దుకో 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 అని చెప్తాడు. చెప్పాడు బైబిల్లో, మారు మనసు పొందుటకు టైం ఇస్తా నేనని. మారు మనసు పొందడానికి టైం ఇచ్చినప్పుడు తన్నులు పడవు. తన్నులు ఎప్పుడు పడతాయి తెలుసా? ఇచ్చిన టైం అయిపోయిన తర్వాత పడతాయి. కొడితే కోడి పిల్ల పడ్డట్టు పడతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. జోక్ కాదు, సీరియస్. బళ్ళోకి చేరకపోతే వాడు ఏ చెత్త కుప్పల వెంట తిరిగినా, ఏ చెత్త కుండీల వెంట తిరిగినా మాస్టర్ పట్టించుకుంటాడా? బళ్ళోకి చేరి వాడు పేరిస్తే, బళ్ళోకి చేరి వాడు పేరిస్తే ఇక మెల్ల తీసుకుంటాడు. అది ఈత మెల్లో సరిక మెల్లో ఏదో తీసుకుంటాడు. ఈ పిల్లలు చెబుతారు, మాస్టరు ఫలానోడు ఫలానా చెత్తకుండి దగ్గర ఉన్నాడండి, వాడు అక్కడేం చేస్తున్నాడు రా, టైం అయింది, ఇంతసేపు అయింది, అందరూ వచ్చి వాడు రాకుండా అట్లే అక్కడేం చేస్తున్నాడు వాడు? అంతకుముందు అక్కడ తిరిగేవాళ్ళండి, ఇప్పుడు కూడా అక్కడే తిరుగుతున్నాడు. అక్కడే తిరుగుతున్నాడా? వాడి పని చేస్తానా కానీ ఆ మెల్లె ఫస్ట్ 2-3 సార్లు చెబుతారు, రేయ్ నువ్వు మళ్ళీ ఆ చెత్త కుప్పల దగ్గర తిరుగుతుంటావు వెధవాయ్, నిన్ను చంపుతా, ఓ జాగ్రత్త, ఇంకోసారి చేయొద్దంటే, సరే మాస్టర్ అలాగే మాస్టర్. వీడు షో చేస్తాడు, మాస్టర్ నన్ను దనలేదుగా, ఏం చేయలేదుగా అని మళ్ళీ ఈడు ఆ కుప్పల దగ్గర ఎక్కడ ఆ చెత్త కుండీల దగ్గర తిరుగుతూ ఉంటాడు. చూసి చూసి ఇక పోయి వాడు వంగి వాడి కార్యక్రమంలో వాడు చేస్తుంటే ఈ మెల్లదెబ్బ ఎక్కడ పడుద్ది? ఆ సీటు మీద పడిద్ది సరిగ్గా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందా? మిమ్మల్ని తన్నలేదా మాస్టర్? అట్లా కొట్టలేదా? నన్ను తన్నారు. ఇంకా వేరే ఎక్కడ కొట్టినా కనపడతాయని అక్కడైతే సరిస్తేగా రుద్దుకుండా పరిగెత్తాలి. ఇక ఎక్కడికి ఎట్టు పరిగెత్తడానికి పరిగెత్తి వెంటపడతాడు. దెబ్బ పడగానే అయ్యా మాస్టర్ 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 బా ఎన్నిసార్లు చెప్పాలరా, పిచ్చి పిచ్చిగా ఉందా? నేను ప్రేమగా దగ్గర తీసి మాట్లాడుతుంటే నీకే ఏం తిక్క ఎక్కిందా ఏంటి? చంపుతాపా కూర్చో.
కాబట్టి ఇప్పుడు తన్ని అందులో కూర్చోబెట్టి మనకు అభ్యాసం నేర్పితే మన భవిష్యత్తు బాగుంటుంది. వాడెక్కడ పోతే నాకెందుకని వదిలేస్తే ఎవరు పోతారు? రైట్. ఆ పాపిష్టి లోకం వద్దు, ఆ శాపగ్రస్తమైన బ్రతుకొద్దు, నాకు యేసయ్య కావాలి, యేసయ్యతో జీవితం కావాలి, యేసయ్య ప్రేమ కావాలి, యేసయ్య రాజ్యం కావాలి, యేసయ్యతో నేను ఉండాలన్న ఆశతో వచ్చావు. ఆయన గ్రంథంలో నీ పేరు లిఖించాడు. నేను చెప్తున్నా, నువ్వు చెడిపోదామని ట్రై చేసి పరిగెత్తిన పోనీయడాయన, దెబ్బ పడుద్ది. తన్నులు కావాలా? లేకపోతే లోబడి విధేయత చూపితే బన్నులు పెడతాడు. తన్నులు కావాలా బన్నులు కావాలా నువ్వే తేల్చుకో. సో ప్రభు బల్ల దగ్గర మనకు హాయిగా యేసయ్య మనం ఏదన్నా మూర్ఖపు చేష్టలు చేస్తే తన్నే ఛాన్స్ ఆయనకుంది, తన్నులు తినే ఛాన్స్ మనకు కూడా ఉంది. తనాలా వద్దా? తన్నులు కావాలా వద్దా? వద్దా? చేతులు ఎత్తరేంది? వద్దా? కావాలా? కావాలా? యేసయ్య తన్నాలా? మోకాళ్ళు అడుగుతావా ఎప్పుడన్నా? తన్ను ప్రభు అవసరమైతే తన్ను, కానీ నరకమునకు అప్పగించొద్దు. తన్ను కానీ నాశనమునకు అప్పగించొద్దు. కొట్టో బుద్ధి చెప్పు, కానీ పాతాళ అగ్నికి అప్పచెప్పొద్దయ్యా. అగ్ని ఆరని పురుగు చావని ఆ ఘోరమైన యాతన నేను అనుభవించలేను. దేవా నన్ను రక్షించు.